హలో అండి, అందరికీ నమస్తే. మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. అసలు వీడియోస్ అనేవి యూట్యూబ్లో పెట్టడం వల్ల నాకు ఇప్పుడు వర్క్ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. ప్రజెంట్ ఏమవుతుందంటే వర్క్ ఆర్డర్ పెరగడం వల్ల నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఏ వర్క్ blouse వేసినా సరే ఫస్ట్ ఏదో ఒక మ్యూజిక్ యాడ్ చేసి ఇన్స్టాలో పోస్ట్ చేసేస్తున్నాను. మీలో ఎవరైనా ఇన్స్టా కూడా ఫాలో అవ్వలేని వాళ్ళు ఉంటే ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. సోచ్ చెప్పను, వీలుంటే ఇన్స్టా కూడా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే మీకు ఒక హెవీ వర్క్ blouse అనేది చూపిస్తాను. పెళ్ళిదనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఏ blouse కోసం కూడా నేను ఎంతలా ఆలోచించలేదు, కానీ ఈ blouse మీద వర్క్ చేయడానికి చాలా చాలా ఆలోచించాను అనమాట. ఎందుకంటే పెళ్లి కూతురు ఎవరైతే ఉన్నారో చాలా సన్నగా ఉంటారు, ఇంకా హైట్ కూడా కొంచెం తక్కువ అనమాట. మనం రెగ్యులర్గా వేసే నెక్ కనుక వేసినట్టయితే షోల్డర్ జారిపోతుంది, వర్క్ కూడా చాలా వరకు వేస్ట్ అయిపోద్ది. నేను ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఫస్ట్ ఒక డిజైన్ అనుకున్నా, మళ్ళీ అది కాదని క అంటే వేరే డిజైన్ చూపించాను. అది కూడా వద్దనుకొని ఫైనల్గా ఈ డిజైన్ అంటే సెలెక్ట్ చేసాము. ఇలా బ్యాక్ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది. ఇవి మామూలుగా మన హ్యాంగింగ్ తాళ్ళు కట్టుకుంటాం కదా, దానికోసం ఇలా త్రీ లేయర్స్ అయితే కట్ వర్క్ వచ్చింది. లోపలైతే నేను స్టోన్ చైన్ అనేది స్టిక్ చేశాను. ఇప్పుడు ఇంకా అది కుట్టాలన్నమాట. అక్కడక్కడ కుట్టు అనేది వేస్తే ఇంక ఇది ఊడిపోయే ఛాన్స్ ఉండదు. దీనికన్నా ముందు బ్లౌజ్కి అయితే మొత్తం అంతా కూడా కుట్టాను, అంటించే ఛాన్స్ లేకుండా. ఇదైతే హ్యాండ్స్ ఎంత బాగుందంటే నిజంగా ఎంత బాగా కనిపిస్తుందో ఫొటోస్లో వేసుకుంటే. బయటనైతే ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందంటే చాలా చాలా బాగుంది. ఇంకా మొత్తం అంతా కూడా స్టోన్స్ మల్టీ కలర్ లీవ్స్తోని హైలైట్ అయితే చేశాను. ఇంకా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. తిను అన్ని బ్లౌజులు కూడా ప్రిన్స్ కట్టే ప్రిఫర్ చేస్తారు. ఇదిగోండి, అన్నీ స్ట్రైట్ నెక్కే వేస్తాను. నెక్ అయితే కూడా ఇంకా తనకి కరెక్ట్గా సరిపోద్ది అనమాట, ఇంకెలాంటి డౌట్ ఉండదు. వేస్ట్ అయితే కనుక కొంచెం ఈ ఖర్చులో పోవచ్చు, అంతే తప్ప మిగతాదంతా చాలా నీట్గా వచ్చిందనమాట వర్క్. మీరు కొంచెం జాగ్రత్తగా చూడొచ్చు, అంటే కొంచెం బాగా కనిపిస్తుందని అనుకుంటున్నా. ఇదంతా మార్కింగే, బాగుంది కదా. మీలో ఎవరైనా వర్క్ చేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉండే నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. టాజిల్స్ అనేవి ఇలా టై చేశాను, బాగున్నాయి కదా. వచ్చే సో మొత్తానికైతే పెళ్లి బట్టలు కంప్లీట్ చేయగలిగాను.
ఇలా చూపిస్తే ఇంకొంచెం క్లియర్గా కనిపిస్తుంది డిజైన్ అంతా కూడా అని చెప్పి మరొకసారి బ్యాక్ కెమెరాతో రికార్డ్ చేశాను అనమాట. ప్రతి డిజైన్ కూడా స్టిచ్చెస్ బట్టి కాస్ట్ మారిపోతూ ఉంటుందండి. ఒక్కొక్క డిజైన్ ఎన్ని స్టిచ్చెస్ ఉన్నాయి, ఎన్ని అవర్స్ పట్టింది అనే దాన్ని బట్టి రేట్ ఫిక్స్ అవుతూ ఉంటుంది. ఇంకా మేము ఏదైనా ఎక్స్ట్రా ఇలా చేత్తో కుట్టిన లాంటివి గట్టా ఉంటే కనుక ఇంకొంచెం అమౌంట్ ఎక్స్ట్రా పడుతుంది.
హాఫ్ పట్టు క్లాత్ మీద వర్క్ చేసినా కొంచెం ఊపిరి పీల్చుకోగలమేమో కానీ శారీలో వచ్చిన blouse పీస్ మీద వర్క్ చేసినప్పుడు మాత్రం చాలా టెన్షనే పడతాం. నేనే కాదు ఎవరైనా అంతే వర్క్ చేసేవాళ్ళు. కంప్లీట్గా హ్యాండ్ అంతా కూడా కవర్ అవుతుంది. ఆ ఫ్లవర్స్ అన్నీ ఆల్మోస్ట్ ముడికుట్టే, అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ వస్తాయి, అవి మాత్రం ఫ్లాట్గా ఉంటాయి. మిగతాదంతా not work వచ్చిన బుటీసే అవన్నీ కూడా ఫ్లవర్స్. ఇదే వర్క్ మగ్గంలో చేయించుకోవాలనుకుంటే మాత్రం చాలా కాస్ట్ అవుతుంది. నేను వర్క్ చేస్తున్నానని చెప్పట్లేదు ఈ మాట. ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మీకు క్లాత్ ఎన్నాళ్ళు లైఫ్ ఉంటుందో ఈ వర్క్ కూడా అన్నాళ్ళు మన్నుతుంది అనమాట. మగ్గం వర్క్ అయితే చెప్పలేము, అప్పుడప్పుడు ఊడిపోవచ్చు. చాలామంది కస్టమర్స్ అంటూ ఉంటారు మగ్గం వర్క్ చేయించుకున్నాం కానీ ఏమాత్రం సుఖం లేదు, జస్ట్ టూ త్రీ టైమ్స్ వేసినప్పటికే పోయింది అని. కానీ ఎంబ్రాయిడరీ వర్క్ అలా ఉండదు. ఇది పెళ్లి కూతురు చీరకి కుచ్చులు అయితే కట్టాము. అప్పుడు ఏమంటారు, కట్ వర్క్ బార్డర్ లేస్ ఉంటుంది కదా, అది అటాచ్ చేయించుకుందాం అనుకున్నారు. కాకపోతే ఆ టైంకి సరైనది దొరకలేదన్నమాట. వాళ్ళు వెతికారు, నేను వెతికాను, కానీ సరైన మ్యాచింగ్ అనేది సెట్ అవ్వలేదు. అందుకని మళ్ళీ కుచ్చులు కట్టేశాము. అది పెళ్లి కూతురు చెల్లి చీర ఒకటి, పెళ్లి కూతురుది ఒకటి, ఇంకో చీరకు కూడా కట్టాను, ప్రధానం చీరకు అనుకుంటాను. మొత్తానికి మూడు చీరలకైతే కట్టాను అనమాట. కట్టాను కట్టాను అంటున్నాను కానీ నేను కట్టలేనండి, నేను షేర్ చేసుకుంటాను వర్క్ అనేది. కొన్నిసార్లు అయితే తప్పదు, ఇంకా నేనే కడతాను. వీలైనంత వరకు నేను వర్క్ అనేది షేర్ చేసుకుంటాను. ఇవి దారాలు చుట్టడం అనేది చాలా టైం పడుతుంది. ఇంకా కుచ్చు కూడా జాగ్రత్తగా కట్టాలి, ఏమాత్రం అటు ఇటు అయినా సరే చిక్కు పడిపోతాయి. నేను రెండు రకాల కుచ్చులు అయితే తీసుకున్నాను. ఇవి స్క్వేర్ టైప్లో చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇది ఒక టైప్ ఆఫ్ కుచ్చు కట్టాను ఆ చీరకి, అంటే పెళ్లి కూతురు చీరకి మాత్రం పూస వేసి కుచ్చు అనేది కట్టాను అనమాట. ఇవి షార్ట్స్లో కానీ ఇన్స్టాలో కానీ ఎక్కడైనా పోస్ట్ చేశానేమో కూడా నాకు సరిగ్గా గుర్తులేదు. ఈ పెళ్లి కూతురు నా స్కూల్ మేట్ లహరి, తన బట్టలు అనమాట ఇవన్నీ కూడా. పెళ్ళయి ఇప్పటికి రెండు నెలలు అయిపోతుంది. అప్పుడు పోస్ట్ చేయలేకపోయాను వీడియో, ఇప్పటికయింది నాకు. పోస్ట్ చేయకుండా మరి ఎందుకు డిలే చేసావు అనుకుంటారేమో, ఎందుకు అసలు కుదరదండి వర్క్ చేస్తూ వీడియోలు చేసి ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అమ్మ బాబోయ్ చాలా కష్టం. చాలామంది ఇదే మాట చెప్తా ఉంటారు. నేనేంటా ఇలా చెప్తున్నారు అనుకునేదాన్ని, ఇప్పుడు చేస్తే తెలుస్తుంది ఈ పనంతా. వేరే వాళ్ళకి సులువుగా ఉండొచ్చేమో కానీ నాకైతే చాలా కష్టమైపోయింది. ఇది ఇంకొక blouse. ఇది పెళ్లి వాళ్ళవి కాదు, పెళ్లి వాళ్ళవన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకొక వీడియో ఉంటుంది, అందులో కూడా పెళ్లి కూతురు చెల్లి బట్టలే ఉంటాయి. ఇది నాకు హైలైట్ పార్ట్ ఏంటంటే పెళ్లి కూతురు కన్నా పెళ్లి కూతురు చెల్లి ఎక్కువ వర్క్ చేయించుకుంది. ఈ డిజైన్ మనం చాలాసార్లు వేసున్నాము, కాకపోతే బుటీస్ అనేవి కొంచెం డిఫరెంట్గా యాడ్ చేశాను.
కొన్నిసార్లు కొంతమంది బుటీస్ అనేవి ఎక్కువ యాడ్ చేయమని చెప్తారు. అప్పుడేమొచ్చి గ్యాప్ ఎక్కువ రాకుండా మళ్ళీ కుందన్ బుటీస్ అనేవి అక్కడక్కడ యాడ్ చేస్తాను. బుటీస్ అనేవి ఎక్కువ యాడ్ చేసినా లేదంటే వచ్చిన డిజైన్లో ఏవైనా మార్పులు చేర్పులు చేసినా కూడా కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ అనేది పడుతుంది మనకి. అదంతా టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టే ఛార్జ్ చేస్తాము. అలాగే blouse పీసులు కూడా కొన్నిసార్లు శారీలో వచ్చిన blouse పీసులు చాలా బాగుంటాయి, కొన్నిసార్లు కొంచెం డెలికేట్గా ఇస్తాడు. నార్మల్గా కుట్టించేసుకోవచ్చు కానీ వర్క్ చేయించుకోవడానికి ఆ blouse అనేది సపోర్ట్ చేయదన్నమాట. కొంతమంది వింటారు, కొంతమంది అయితే అస్సలు వినరు. మాకు ఆ blouse పీసే కావాలి, చీరలో వచ్చిన బ్లౌజే వేసుకుంటాము, దాని మీదే వర్క్ చేయండి అని కూర్చుంటారు. నేను చెప్తాను, ఇంక వినలేనప్పుడు నేనేం చేయలేను. నేను ఇవ్వాల్సిన పేపర్ సపోర్ట్ ఇచ్చి వర్క్ అనేది కంప్లీట్ చేసి ఇచ్చేస్తాను. ఇది కూడా శారీలో వచ్చిన blouse పీసే. మోస్ట్లీ ఇక్కడ థ్రెడ్ వర్కే చేశాను, జరీ అనేది చాలా తక్కువ యూజ్ చేశాను. మీకు విషయం చెప్పాలి, మధ్యలో ఆపాను అనుకోకండి. మీరు ఈ వీడియోని ఫస్ట్ టైం చూసి అది కూడా ఎంతవరకు చూస్తే గనక, నా పేరు ఉమాదేవి, మేము ఉండేది వైజాగ్ దగ్గర భీమిలి. ఈ విషయం నేను స్టార్టింగ్లో చెప్పాలి, అక్కడ బోర్ కొట్టించకూడదు కదా అని చెప్పి ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఇది కూడా శారీలో వచ్చిన blouse పీసే. ఈ డిజైన్ని కూడా నేను చాలాసార్లు వేసున్నాను. ఈ వీడియోలో అయితే నేను మూడు డిజైన్లు చూపించాను కదా. ఫస్ట్ డిజైన్ అయితే జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాను. తర్వాత చూపించిన రెండు డిజైన్లు కూడా నాకు ఆల్బంలో వచ్చినవి. సెట్ జీ ఎవరి దగ్గరైనా ఉంటే ఎస్జీకే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన blouse తాలూకా శారీ అనమాట అది. వీడియోని ఎంతవరకు చూసినట్టయితే కనుక చాలా చాలా thanks అండి. ఈ డిజైన్స్ ఏవైనా అంతో ఇంతో బాగున్నాయి అనిపిస్తే మీకు ఏమనిపించిందో కమెంట్లో మెన్షన్ చేయండి, ఎలా ఉన్నాయి అనేది. మరిన్ని డిజైన్స్తో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. Bye.